పొత్తు Jagan కోసమా లేదంటే మోడీ కోసమా? ఎందుకు అంత పరితపించిపోతున్నారు? ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ తమతో కలిసి రావాలని ఎందుకు Chandrababu నాయుడు గారు అలాగే Pawan కళ్యాణ్ గారు అక్కడ రోజుల తరబడి పడిగాపులు కాసి ఒక్క తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకటి విడతల వారీగా చర్చలు జరిపి ఏదో రకంగా బీజేపీని తన దారికి తెచ్చుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా Jagan కోసమా ఈ పొత్తు లేదంటే మోడీ కోసమా అనేదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద గెలవాలి అన్నా, ఆయన గద్దె దించాలన్నా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళడం వల్ల అంతగా భారతీయ జనతా పార్టీతో కలిసిపోయారు, టీడీపీ Janasena బీజేపీ ఒక్కటైపోయారు కాబట్టి వాళ్ళనే గెలిపించేద్దాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఓటు బ్యాంక్ అటు ట్రాన్స్ఫర్ అయిపోద్దా? వైసీపీ సానుభూతి పరులు అటు వెళ్ళిపోయి ఆ కూటమి కోటేసేస్తారా? ఖచ్చితంగా వాళ్ళు ఓటు వేయరు. కాకపోతే అధికారంలోకి వచ్చినా రాకపోయినా కేంద్రం సపోర్టు Jagan కి ఉండకూడదు, మోడీ సపోర్ట్ కానీ కేంద్రం సపోర్ట్ కానీ తమకే ఉండాలి అనే కీలక ఉద్దేశంతోనే ఈ పొత్తు పెట్టుకుంటున్నారు Chandrababu నాయుడు గారు అండ్ Pawan కళ్యాణ్ గారు. కేంద్రం సపోర్టు కనుక లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఓడించడం చాలా సులభతరం అవుతుంది అనేది ఒక రకమైన Chandrababu గారి చాణక్యం. అది వర్కౌట్ అవుతుందా లేదా అంటే చెప్పలేం. కాకపోతే ఇక్కడ ఆయన ప్రజలు నమ్ముకున్నారు, ఆయన ఇచ్చిన సంక్షేమం నమ్ముకున్నారు. ప్రజలు కూడా ఆయన కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారిని చేసేది ఏముండదు. లేదు ఆయన ఇచ్చిన పథకాలు, ఆయన ఇచ్చిన సంక్షేమం, అందించిన వాళ్ళు పొందిన లబ్ధి ఇదంతా ఏ పార్టీ అయినా వస్తుంది, ఈ కూటమి అయితే ఇంకా మాకు అదనపు ప్రయోజనం దక్కుతుందంటే ఖచ్చితంగా జనాల తీర్పు ఇటే ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.